Hello guys, welcome to Syamalaravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ముందు కాలం పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఎక్కువ చేసేటటువంటి కూర ఇది. అప్పుడు ఇండ్ల దగ్గర పండించేవాళ్ళు కదా పొలాల్లో, ఎక్కువగా ఈ కూరలు చేసేవాళ్ళు. ఎండాకాలం అయితే పొలాల దగ్గర పోయి కష్టపడేసి వచ్చి ఇటువంటి కూరలు చేసుకొని తినేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా బాగుండేవాళ్ళు. ఎండ వేడి చేస్తుంది అనేది తెలియదు అనమాట వాళ్ళకి. ఇట్లా కూరలు, పెరుగు, ఆవులు ఉంటాయి, ఆవులు ఎనుములు ఉండేటివి కదా, గేదెలు. కాబట్టి పాలు పెరుగు ఫుల్గా ఉండేది. అవి తాగేదానివల్ల వాళ్ళు బాగుండేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కొనేటివి కాబట్టి అన్నీ హైబ్రిడ్ అయిపోయినాయి కాబట్టి ఆరోగ్యం కూడా అట్లా అట్లే ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, కొద్దిగా వడియం వేసాను, కరివేపాకు, తెల్లగడ్డలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇట్లా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకున్నామంటే తొందరగా మాడిపోకుండా నిదానంగా బాగా వేగుతాయి. ఇట్లా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్ కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా తరుక్కునేసి వేసేసామంటే సగానికి కట్ చేసేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా వేగిపోతుంది కొంచెము. మళ్ళీ కొంచెం వేగినాక ఉడికిపోతుంది కాబట్టి బాగా మెదిగిపోతుంది. ఉడికే కొద్దికి బాగా మళ్ళీ రుద్దినామంటే ఎనిపినామంటే బాగా వచ్చేస్తుంది. ఇట్లా ఆనియన్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇదిగోండి కొద్దిగా జీలకర్ర అది కూడా వేయించుకునేసి వీటితో పాటు తర్వాత పెసులు, గ్రీన్వి ఉంటాయి కదా, పెసులు ఉంటాయి కదా, తెలుసు కదా అందరికీ. ఈ పెసులు తిన్నామంటే ఎండాకాలంలో ఒళ్ళు శాంతపడుతుంది అనమాట, చల్లగా ఉంటుంది కొంచెం. ఆ వేడి చేసేది అవంతా కొంచెం తక్కువగా ఉంటుంది, వేడి చేయదు ఎక్కువ, శాంతపరుస్తుంది, చల్లగా ఉంటుంది కడుపులో. కాబట్టి ఇట్లాంటి కూరలు తినాలి మనం. ఇవి ఇలా చేసుకొని కూర చేసుకొని తినచ్చు, లేదంటే ఉత్త కొద్దిగా నూనెలోనే వేయించేసి బాగా ఉప్పు కారం, ఉప్పు మిరప్పొడి కొద్దిగా తెల్లగడ్డ కొట్టేసి కూడా వేయించుకునేసి స్నాక్స్ లాగా తింటే కూడా చాలా బాగుంటుంది. లేదు ఉత్తవే ఉడకబెట్టేసి నానబెట్టేసి ఒక నైట్ నానబెట్టేసి పొద్దున్న ఉడకబెట్టేసి లైట్గా ఎక్కువ ఉడకకుండా ఒక 2 విజిల్కి ఆఫ్ చేసాం అంటే బాగా నానిపోయినాయంటే 2 విజిల్కు ఉడికిపోతాయి. అవి ఉడికిపోయినాక ఉప్పు కారం ఉప్పు వేసుకునేసి కొద్దిగా ఆవాలు ఆయిల్ వేసుకొని ఆవాలు ఎండుమిరపకాయ వేసి ఈ పెసులు దాంట్లో పోసి తిరగబోసేసి నీళ్ళు లేకుండా నీళ్ళు వంచేసి తిన్నామంటే కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా కూర చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి, ఉప్పు కొద్దిగా చింతపండు కూడా వేసేసి అవి కూడా కొద్దిసేపు బాగా వేయించేసిన తర్వాత వాటర్ పోసేసామంటే ఇందులో వాటర్ పోసి బాయిల్ చేసేయాలి. బాగా ఎక్కువగా బాగా ఒక 7-8 విజిల్లు పెట్టినామంటే మెత్తగా ఉడికిపోతుంది, బాగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుంది. ఇలా చేయొచ్చు, ఇంకొక టైప్లో కూడా చేయొచ్చు, అది కూడా ఇంకొక రోజు చేసి పెడతాను. పెరుగు కర్డు వేసి చేస్తారు హోటళ్ళల్లో అయితే. ఇలా చేయకుండా ఉత్తవే ఉడకబెట్టేసి నానబెట్టేసి ఉడకబెట్టేసి చేసేస్తారు, మెత్తగా ఉంటుంది అది. అది ఇంకో రోజు చేస్తాను.
ఇంతసేపు పట్టదు, అది ఈజీగా అయిపోతుంది తొందరగా. అది చేసి పెడతాను. కొద్దిగా ధనియాల పొడి వేసేసి అది కూడా ఇట్లా వేయించుకునేసినాను. ఉప్పు, ధనియాల పొడి, చింతపండు కూడా ఇందులో వేసేసి వేయించేసి నీళ్ళు పోసి పెట్టేయాలి. బాగా 8 విజిల్ రావాలన్నమాట. విజిల్ ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందంటేనే రుచిగా బాగుంటుంది, లేదంటే బాగుండదు. బాగా ఉడికిపోయినాక ఇట్లా బాగా వేగాలి. బాగా వేగితేనే అది కమ్మగా బాగుంటుంది తినేదానికి, వాసన వస్తుంది. కొంచెం మంచి వేగేటప్పటికి కొంచెం వాసన వస్తుంది. అప్పుడు మనం ఇంకా వేగిపోయింది అనేసి వాటర్ పోయేస్తే బాగా ఉడికిపోతుంది. పట్టుకుంటే కూడా గింజ తెలుస్తుంది మనకి, నోట్లో వేసుకుంటే కొంచెం పటక్ అంటుంది కదా వేగిందంటే బాగా, వేయకపోతే మెత్తగా ఉంటుంది. అది మనం మంట తగ్గించి పెడతాం కాబట్టి చాలా సేపు పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఇట్లా వాటర్ పోసేసి బాయిల్ చేసేయాలి. కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి ఉడకబెట్టేసినామంటే బాగా బాగా ఉడికిపోతుంది. దీనికి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువైతే పెసులు చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం కారము ఉప్పు వేసుకున్నామంటే తినేదానికి బాగుంటుంది. వేగిపోయినాయి కదా బాగా. తర్వాత మూత పెట్టేసి పెట్టేసాను. విజిల్లో ఒక 6-7 విజిల్లు వచ్చేదాకా పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు ఆ వాటర్ చేసి ఆ మిరపకాయలు బాగా ఎనిపేసినామంటే బాగా ఎనిగిపోతుంది నున్నగా. కొన్ని పప్పులు తీసి పక్కన పెట్టుకొని నున్నగా మెదిగినాక ఆ పప్పులు దాంట్లో వేసుకున్నామంటే తినేదానికి మనకు కమ్మగా బాగుంటుంది. లేదంటే నున్నగా ఉంటుంది కదా, అది బాగుండదు. కాబట్టి ఇట్లా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి, బాగుందా లేదా అని కామెంట్లో పెట్టండి. చాలా కమ్మగా బాగుంటుంది. మనకు ఎండాకాలం ఇట్లాంటివి తినాలండి, లేదంటే ఈ ఎండలకు తట్టుకునేది కష్టం. కడుపులో మంట, కడుపు నొప్పులు ఇట్లాంటివంతా వస్తూ ఉంటాయి కదా. అందుకని ఇట్లా బాగా ఎనిపేసినామంటే బాగా ఎనిగిపోతుంది. మిరపకాయలు బాగా ఎనిగితేనే మనకు కారం వస్తుంది. మిరపకాయలు ఎనగలేదంటే కారం రాదు కదా. కాబట్టి బాగా ఇట్లా బాగా ఎనిపేయాలి. ఎనిపేసి మళ్ళీ లాస్ట్లో ఆ పప్పులు కూడా ఇందులో పోసుకునేసి బాగా ఉడకబెట్టేసినామంటే గట్టిగా కొంతసేపు బాగా ఉడికిపోతుంది, తినేదానికి బాగుంటుంది. ఆ పప్పులు కూడా పోసేసి కొంతసేపు బాగా ఉడకబెట్టాలి. నీళ్ళు చాలకపోతే కొంచెం వేడి నీళ్ళు వేసి పోయొచ్చు. కొంచెం నీళ్ళు కాగబెట్టేసి పోసి ఉడకబెట్టేసినామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్.